స్థానిక నలభై ఐదవ డివిజన్ ఆర్ఎన్బి వాంబే గృహాల వద్ద ఉన్న కమ్యూనిటీ హాల్ ఆధునికీకరణ పనులను రాజమహేంద్రవరం సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు. స్థానిక నాయకులు, అధికారులకు ఆయన ఈ సందర్భంగా పలు సూచనలు చేశారు. బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే ఈ కమ్యూనిటీ హాలును గత వైఎస్ఆర్సీపీ పాలకులు నిర్లక్ష్యంగా వదిలేసి నాశనం చేశారని ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడేలా తీర్చిదిద్దుతోందని, ఈ కమ్యూనిటీ హాలు అందుబాటులోకి వస్తే ఇక్కడి ప్రజలు శుభకార్యాలు చేసుకునేందుకు వెసులుబాటుగా ఉంటుందన్నారు. త్వరితగతిన పనులు పూర్తిస్థాయి నాణ్యతతో పూర్తి చేయాలని సూచించారు. కోటిలింగేశ్వర స్వామి ఆలయ chairman, division T D P incharge Koyyala Ramana, T D P నాయకులు, అధికారులు ఆయన వెంట ఉన్నారు.
నన్ను అడిగితే నలభై ఐదో వార్డు అనే కాదు, చుట్టుపక్కల కూడా ఎవరైనా సేఫ్టీ లేకపోవడం కూడా కారణం, అంటే సేఫ్టీ అన్నది కారణం. గాలికి వదిలేమా అంతే పరిస్థితి. రెవెన్యూ ఫైల్ మూవ్ చేసామని చెప్తున్నాం. ఇప్పుడు వర్షానికి కోటి రూపాయలు ఎవరివి? నా జోబులేవా లేకపోతే అప్పుడున్న ప్రజాప్రతినిధుల జోబులోవా అవి? ప్రజల యొక్క సొమ్మిది, ప్రజలచే పన్ను రూపంలో వచ్చిన వివిధ రూపాల్లో వచ్చిన డబ్బు. డబ్బును మనం ఖర్చు పెట్టినప్పుడు ప్రతి రూపాయి రూపాయికి కూడా మనం జవాబుదారంగా ఉండాలి. వైసీపీ వాళ్ళు ఏమున్నారు, కోటి ఐదు లక్షలు పెట్టి మీరు దీన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమైనా చేశారా? సమాధానం ఏముండదే. సమాధానం లేని పరిస్థితిలో ఈ కమ్యూనిటీ హాల్ని గాలికి వదిలేస్తే, నేను ఎన్నికలప్పుడు వీళ్ళకి హామీ ఇచ్చున్నాను, ప్రధానమైన సమస్య ఈ కమ్యూనిటీ హాల్ని ఒకటి నిర్మాణం చేయడం తాత, అలాగే ఒక రైతు బజార్ కూడా ఇక్కడ తీసుకొస్తానని చెప్పాను. రైతు బజార్ ఎలాగంటే ఇక్కడ సుమారు మూడు వేల మంది నా నియోజకవర్గ ఓటర్లు ఉండడంతో పాటు పక్కనే వడ్డీలపేట కానీ ఇవన్నీ చూసుకుంటే సుమారు ఐదు ఆరు వేల మంది నివసిస్తున్న ప్రాంతంగా రైతు బజార్ని శాంక్షన్ చేయించాను. నెక్స్ట్ మంత్ టెండర్లు కూడా పిలిపిస్తున్నాను. ఈరోజు శాసనసభ్యుడు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ఈ కమ్యూనిటీ హాలే చూడండి, ఇప్పుడు కోటి ఐదు లక్షలతో వాళ్ళు చేసిన పనుల్ని ముప్పై ఎనిమిది లక్షలకి ఇప్పుడు మేము చేయించేస్తున్నాం. ఇప్పుడే ఈ అలీ గారు కూడా ఉన్నారు నాతో. కోటి ఐదు లక్షలకి ఏ పనులు చేశారు, ఏ మెటీరియల్ కాంపోనెంట్ ఎంత అయ్యిందో డీటెయిల్డ్గా తీసుకురండి. ఇప్పుడు ముప్పై ఎనిమిది లక్షలు కూడా ఎలా తెచ్చాము అని అంటే ప్రజలకు కూడా ఒక నమ్మకం, విశ్వాసం రావాలి రాజకీయ వ్యవస్థ మీద. గతంలో కోటి ఆరు లక్షలు ఎక్కడా కార్పొరేషన్ నిధులు, అంటే ప్రజల యొక్క ధనం, ప్రజల యొక్క డబ్బు. ఇప్పుడు ఏం చేశాం, గతంలో తప్పు చేశారు వాళ్ళు, అలా జరగకూడదని సిఎస్ఆర్ నిధుల ద్వారా ముప్పై ఎనిమిది లక్షలు ఈ శాసనసభ్యుడు తీసుకొచ్చాడని గర్వంగా చెప్తా ఉన్నాను.